క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. యోహాను సువార్త, యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనం. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడను ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలు పరిచెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, ఇవన్నీ యేసుక్రీస్తు ద్వారానే కలిగినవి. ఇవన్నీ యేసుక్రీస్తు ద్వారానే కలిగిన. ఏం కలిగినాయి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా? ఇక్కడ చెబుతున్న విషయం యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును. కృప, ఇవన్నీ కృప, సత్యం, ఇవన్నీ కూడా ఎవరి ద్వారా కలిగినాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలిగినాయి. కృప, కృప అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఆకలిగా ఉన్నాడనుకోండి, పిలిచి అన్నం పెట్టి తర్వాత పంపించేయటం కృప కాదు. దాహం అడిగితే దాహానికి ఇవ్వటం, లేకపోతే ఇంకా ఏదైనా సహాయం చేయటం, లేకపోతే ఇవన్నీ కూడా అవి కృప కాదు. ఏది కృప అనంటే ఒక వ్యక్తిని పిలిచి తీసుకొచ్చి నువ్వు ఇక వెళ్ళే పని లేదు, నాతోనే ఉండు అని చెప్పేదే కృప. అర్థమైందండి? అంటే కృప అనగా ఎప్పుడు ఎన్నడూ విడవనిది. అంటే ఇక ఎప్పుడు నువ్వు నాతోనే ఉండు అని. ఇవి ఎవరి ద్వారా కలిగినాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలిగినాయి. దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు తండ్రి యొద్దకు చేరాలి అని అంటే మనం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే చేరగలుగుతాం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. అంటే ఇప్పుడు దేవునితో మనం ఉంటున్నామని అంటే, దేవునితో మనం సహవాసం కలిగి ఉన్నాము అని అంటే అది ఎవరి ద్వారానంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కుమారుని లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకు పంపించి ఉన్నారు? ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి. ప్రతి ఒక్కరూ కూడా కుమారుని పట్ల విశ్వాసం ఉంచాలి, నిత్య జీవం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు తండ్రైన దేవుడు. కృప, కృప. పౌలు గారితో ఏమని చెప్తారు? పౌలు గారు ఏమని చెప్తారు? అయ్యా నేను నాలో ఉన్న ఈ ముళ్ళుని తీసేయ్యా అని ఆయన ఎంత మొత్తుకున్నా ఏమని చెప్తారు? నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు అని చెబుతూ, అంటే నువ్వెప్పుడు కూడా నువ్వు నాతోనే ఉంటున్నావు, నేను నీతోనే ఉంటున్నాను అని. దేవుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. దేవుడు మనతోనే ఉంటారండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పి ఉన్నారు. దేవుడు మనం చేసే ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నారు. నువ్వు కూర్చుండుట, లేచుట, పడుకొనుట అవన్నీ కూడా ఆయనకు తెలుసు. చేసే ప్రతి ఒక్కటి తెలుసు. మనం రహస్యంగా చేస్తుంది తెలుసు, బహిరంగంగా చేస్తుంది తెలుసు, ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. ఆయనకు తెలియకుండా ఏది కూడా లేదు. నాకు కనపడని స్పష్టం ఏదైనా స్పష్టం ఉందా అంటే ఏది కూడా లేదు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. దేవుడు సాక్షుని పెట్టారు, ఎక్కడ తప్పించుకుంటారు? కానీ ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నా కృప నీకు చాలు. తర్వాత ఏమని చెప్తారంటే సత్యమును, సత్యం, సత్యం అనగా వాక్యం.
పైన 1వ వచనంలో ఏమని చెప్తున్నా? 1వ అధ్యాయం 1వ వచనంలో యోహాను సువార్త, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. చూశారండి, ఇక్కడ చెబుతున్న సందర్భంలో చూడండి, ఆది యందు ఏముండెను? వాక్యం ఉంది. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం ఏమైంది? దేవుడు. ఇప్పుడు వాక్యం ద్వారా దేవుడు నీతో ఏం చేస్తున్నారు? దేవుడు నీతో మాట్లాడుతున్నారు. వాక్యం చదివేటప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అంటే వాక్యం ఎవరు అంటే దేవుడు, దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎవరాయన? యేసుక్రీస్తు ప్రభువారు. ఎక్కడున్నారు? తండ్రైన దేవుని యొద్ద. ఎప్పుడున్నారు? ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. సమస్తం కూడా ఎవరి మూలం కలిగింది? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలిగిని. జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్న తండ్రైన దేవుడు. ఎలా ఉండాలని ఏర్పరచుకున్నారు? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నారు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం కూడా ఆయన మూలముగా కలిగెను. తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి, 3వ వచనం, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. కలిగి ఉన్నది ఏదైనా కానీ క్రీస్తు లేకుండా కలుగలేదు. సమస్తం కూడా క్రీస్తు ద్వారానే తండ్రి అయిన దేవుడు చేసి ఉన్నారు. కుమారుడంటే తండ్రికి చాలా ఇష్టం అండి. ఆయన ఎవరో తెలుసండి? అద్వితీయ కుమారుడు. అక్కడ కింద మళ్ళీ మరలా కిందకు వద్దాం చూడండి. సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను, ఎవడను ఎప్పుడైనను దేవుని చూడలేదు. ఎవ్వరు కూడా ఎవరైనా దేవుని చూశారా? చూడలేదు. మరి ఎవరు చూశారని అక్కడ చెప్తున్నారంటే, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. కింద కింద చూస్తే అద్వితీయ దేవుడే అని చెబుతున్నారు. ఇక్కడ అద్వితీయ కుమారుడే అంటే అద్వితీయ దేవుడే. అద్వితీయ అంటే ఇక మొదటిగా అంటే ఏకైక కుమారుడు అనమాట. యేసుక్రీస్తు ప్రభువారే తండ్రైన దేవుణ్ణి చూసి ఉన్నారు. ఎవరైనా చూసి ఉన్నారనంటే ఎవ్వరు కూడా చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ద్వారానే సమస్తం కూడా కలిగింది. సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. క్రీస్తు లేకుండా ఏది కూడా లేదు. ఈ రోజున నువ్వు నేను మర్చిపోతున్నాము, కానీ ఒకనాడు ప్రవక్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు ఎప్పుడు వస్తారు, యేసు క్రీస్తు ప్రభువారిని ఎప్పుడు చూడాలి, ఆయన ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూశారు. మరి ఈ రోజున ఎదురు చూడటం ఉందా?
యేసుక్రీస్తు ప్రభువారి కోసం ఎదురు చూస్తున్నావా? ఆయన గురించి చెబుతున్నావా? ఆయన నీ హృదయంలో ఉన్నారా? ఆయన గురించి నువ్వు పాడుతున్నావా? ఆయన గురించి చెబుతున్నావా? మనందరి కోసం ప్రాణం పెట్టిన ఆయనండి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన లేకుండా ఏదైనా ఉందా? ఏది లేదు. ఏదైనా కలిగిందా? కలగలేదు. సమస్తం కూడా తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారానే చేసి ఉన్నారు. తర్వాత ఏమో చెప్తున్నారు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకట ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఆయనలో ఏముంది? ఆ జీవం. ఆ జీవం ఎవరికి వస్తుంది, ఎవరికి వెళుతుందని ఎవరికి ఇస్తున్నారంటే మనుష్యులకు ఆ జీవం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా జీవించి ఉండాలి, ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరాలి అనే దేవుడు కోరుకున్నారు. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలిగినాయండి. కృపయు సత్యమును జీవమును ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా క్రీస్తు లేకుండా ఏది కూడా కలగలేదు. అన్నీ ప్రతి ఒక్కటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే కలిగినాయి. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించి తిరిగి లేచి ఉన్నారు. అదే విధంగా ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత ఆయన మనలను లేపుతారు ఆయన. అర్థమైందండి? ప్రతి ఒక్కటి కూడా క్రీస్తు మనకు చూపించిన మాదిరి, క్రీస్తు మనకు నేర్పిన విధానం, ఇవన్నీ కూడా క్రీస్తు ద్వారానే కలిగినాయి. ప్రేమ, దేవుడు ఎవరండి? ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి చూడలేడు. ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారే మనకు ఇవన్నీ కూడా చూపించారు, నేర్పి మనకు ఆయన వెళ్ళి ఉన్నారు. ఇదిగో నా ద్వారానే కలిగింది ప్రతి ఒక్కటే. ఇదిగో నా మాట వింటే మీలో జీవం ఉంటుంది, మీరు ఎల్లప్పుడూ జీవిస్తారని చెబుతున్నారు. అదే నా మాట వినకపోతే ఇక్కడ రక్షించి ఆయన, అక్కడ శిక్షించి ఆయన. ఆత్మను దేహమును ఆత్మను శరీరము రెండింటిని కలిపి ఎక్కడ పడేస్తారు? నరకంలో పడేస్తారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. రక్షకుడే శిక్షకుడు. అన్ని ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కానీ క్రీస్తు లేకుండా ఏది కూడా కలగలేదు. నువ్వు ఇక్కడ ఆయన మాట వింటే పరలోకం, ఆయన మాట వినకపోతే నరకం. అర్థమైందండి? నీకు ఏది కావాలో ఒకసారి ఆలోచించు. పరలోకంలో ఎప్పుడు సంతోషం, ఆనందం ఉంటుంది. నరకంలో ఎప్పుడు పళ్ళు కొరకటం, ఏడవటం, ఇక మామూలుగా ఉండదన్నమాట. అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా ఏది కూడా లేదు. ఇవన్నీ సమస్తం ప్రతి ఒక్కటి కూడా ఎవరి ద్వారా కలిగినాయి అంటే క్రీస్తు ద్వారానే కలిగినాయి. ఆయనే పాపులను రక్షించేది ఆయనే, ప్రతి ఒక్కరిని కాపాడేది ఆయనే, పరలోకం చేర్చేది ఆయనే. తర్వాత ఆయన మాట వినకపోతే నరకంలో పడేసేది ఆయనే. ఇంత అధికారం ఎవరిచ్చారంటే తండ్రి అయిన దేవుడు క్రీస్తుకి ఇచ్చి ఉన్నారు, కుమారుడికి ఇచ్చి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.